రాష్ట్రం నలుమూలల్లో ఉన్న దివ్యాంగులందరికీ కూడా ఒక విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాం. విషయం ఏంటంటే, కొత్త పెన్షన్ల కోసం అనేక మంది దివ్యాంగులు ఎదురు చూస్తున్నారు. గత రెండు సంవత్సరాల నుండి వైఎస్ఆర్ వైఎస్ఆర్సిపి గవర్నమెంట్లో ఎన్నికల ముందు సంవత్సరము, అలాగే ఈ కూటమి గవర్నమెంట్లో ఈ సంవత్సరం మూడు నెలలు గడిచిపోయినా ఇంకా వెయిట్ చేస్తూనే ఉన్నారు కొత్త పెన్షన్ల కోసం. PwD Federation ఒక సవాలుతో ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకుంటుంది. సెప్టెంబర్ ఒకటో తేదీ వరకు ఈ రాష్ట్రంలో ఎవరైతే సదరం సర్టిఫికేట్ కలిగి పెన్షన్ పొందకుండా ఉన్నారో, పెన్షన్ కోసం కొత్త పెన్షన్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మేము ఒకటే సవాలును ముందుంచుతున్నాం. సవాల్ ఏంటంటే, సెప్టెంబర్ ఒకటో తేదీ వరకు ఈ రాష్ట్రంలో కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వికలాంగులు కావచ్చు, వితంతువులు కావచ్చు, వారందరి డేటాను సేకరించడానికి ఈ యొక్క వీడియో చేస్తున్నా. మీకు మేము సహాయం చేయగలము అని ఆలోచన మీకున్నప్పుడు మీ యొక్క వివరాలు ఏంటంటే, మీ యొక్క ఆధార్ కార్డు, వికలాంగులైతే మీ యొక్క ఆధార్ కార్డు, మీకు గవర్నమెంట్ వారు ఇచ్చిన సదరం సర్టిఫికేటు, వికలాంగుల ధృవీకరణ పత్రము, మీ యొక్క రేషన్ కార్డు. మాకు మేము ఈ కింది అడ్రస్ ఒకటి ఇస్తాం. ఆ అడ్రస్కి పోస్టల్ ద్వారా పంపించండి. లేకపోతే మేము వాట్సాప్ నెంబర్లు ఇస్తాం, దానికి పీడిఎఫ్ డాక్యుమెంట్ ద్వారా పంపించండి. మా యొక్క టీం నెంబర్స్ నెంబర్లు కూడా ఈ యొక్క వీడియోలో మీకు పెడతాం. మీకు అవకాశం ఉన్నదాన్ని బట్టి వారికి ఫోన్ చేసి మీ యొక్క వివరాలను వాళ్ళకు కూడా పంపించవచ్చు. మీ యొక్క డేటా సేకరించాలనే ఉద్దేశం కాబట్టి మీకు కొత్త పెన్షన్లు ప్రతి ఒక్క దివ్యాంగులు కూడా కొత్త పెన్షన్లు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలి. కానీ ఇంతవరకు విడుదల చేయలేదు. సెప్టెంబర్ ఒకటి వరకు టైం ఇద్దాం.
సెప్టెంబర్ ఒకటో తేదీకి రాష్ట్ర ప్రభుత్వం వారి యొక్క నిర్ణయాలు మార్చుకుంటూ సీఎం చంద్రబాబు నాయుడు గారు కొత్త పెన్షన్లు విడుదల చేయాలనే జీవో పాస్ చేయాలి. అలాగే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్లో పెన్షన్లు కోల్పోయిన దివ్యాంగులకు కూడా కొత్తగా పెన్షన్లు అప్లై చేసుకోవడానికి వెసులుబాటు కల్పించాలి. కాబట్టి ఇది ఒక సవాలు. కాబట్టి ఈ సవాలుని జయించడానికి PwD Federation రాష్ట్ర కార్యవర్గ కార్యవర్గం ముందడుగు వేస్తుంది. ఎంతో బాధలతో, ఇబ్బందులతో పెన్షన్లు లేక కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న దివ్యాంగుల కోసం మా పోరాటం. కాబట్టి ఈ పోరాటంలో పెన్షన్ లేని ప్రతి ఒక్క దివ్యాంగుడు కూడా మాకు సహకరించాలి. మేము ఎక్కడ పిలిస్తే అక్కడికి రాగలిగే సామర్థ్యం ఇక్కడ ఉండాలి. ఎందుకంటే మనం అడిగితే తప్ప ఎవరు కూడా ఏమి ఇవ్వరు. మనం ప్రభుత్వాన్ని అడగాలి, నా సమస్య ఇదండి, పెన్షన్ లేకుండా జీవిస్తున్నా, నాకు సదరం సర్టిఫికెట్ వచ్చి రెండు సంవత్సరాలు అయింది, అప్పుడు గత గవర్నమెంట్లో అప్లై చేసుకున్నా కానీ ఇప్పుడు వరకు పెన్షన్లు రాలేదు, ఇప్పుడు అప్లై చే కొత్తగా అప్లై చేసుకుందామన్నా కొత్త పెన్షన్లు ఇవ్వలేదు. వితంతువులైతే ఇదిగో నా భర్త చనిపోయి రెండు సంవత్సరాలు అవుతుంది, నాకు నా భర్త చనిపోయిన ధృవీకరణ పత్రం ఉంది, నేను ఒంటరిగా ఉంటున్నా, వితంతువుగా ఉంటున్నా, ఇంతవరకు నా పెన్షను ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వానికి దయ కలగలేదా అని నిలదీసే అవకాశం ఉంటుంది. కాబట్టి వితంతువులు, వికలాంగులు ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారి యొక్క వివరాలు మాకు ఎంతో అవసరం. మీ నిమిత్తం పోరాడతాం. విజయవాడ ధర్నా చౌక్ దగ్గర మీ నిమిత్తం కూర్చోడానికి కూడా మేము సిద్ధపడతాం. విశాఖపట్నం గాంధీ బొమ్మ ధర్నా చౌక్ దగ్గర కూడా కొత్త పెన్షన్లు విడుదల చేయమని రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీయడానికి PwD Federation రాబోయే దినాల్లో కూర్చోబోతుంది. కాబట్టి సెప్టెంబర్ ఒకటో తేదీ వరకు రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒక సవాల్ విసురుతున్నాం, కొత్త పెన్షన్లు విడుదల చేయండి సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం జన్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కొత్త పెన్షన్లు విడుదల చేయండి.
చాలామంది పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ వారి యొక్క జీవితాలను మీరు ఒకసారి గమనించండి. వికలాంగుల యొక్క జీవితాలని, వితంతువుల యొక్క జీవితాలను మీ దృష్టిలో ఉంచుకొని కొత్త పెన్షన్లు విడుదల చేయడానికి ముందడుగు వేయండి. ఈ సెప్టెంబర్ ఒకటో తేదీ వరకు డేటా సేకరణ జరుగుతుంది. ఈ వీడియోలో మరొకసారి చెప్తున్నా, ఫోన్ నెంబర్లు మా ఫోన్ నెంబర్లు పెడుతున్నా, పోస్టల్ ద్వారా పంపించాలంటే మా అడ్రస్ కూడా పెడతాను, ఈ యొక్క వీడియోలో పెడతాను. కాబట్టి పోస్టల్ ద్వారా పంపించండి, వాట్సాప్ల ద్వారా మీరు పంపించవచ్చు. అట్లాగే మా టీం నెంబర్స్ ఆయా జిల్లాల్లో ఉన్నారు, ఆయా జిల్లాలో టీం నెంబర్స్ ఫోన్ నెంబర్లు కూడా ఈ యొక్క వీడియోలో క్లుప్తంగా పెడతాను. అలాగే డిస్క్రిప్షన్లో కూడా వాటిని పెడతాను. వారికి ఫోన్ చేసి వారిని కలిసి మీ యొక్క సంబంధిత ఆధారిత డాక్యుమెంట్స్, ఆధార్ కార్డు, సదరన్ సర్టిఫికేట్ వికలాంగులైతే రేషన్ కార్డు తప్పనిసరిగా ఎన్రోల్ చేసి మీ యొక్క వికలాంగత్వాన్ని కనిపించేటట్లుగా ఫోటోలు, వితంతువులైతే మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ భర్త చనిపోయిన ధృవీకరణ పత్రం కంపల్సరీగా అటాచ్ చేసి మా మా యొక్క కమిటీ సభ్యులకు అందిస్తే మీ అందరి డేటాను సేకరించిన తర్వాత మీ అందరి నిమిత్తం ఒక కార్యక్రమాన్ని విజయవాడలో కానీ విశాఖపట్నంలో కానీ తప్పకుండా ఏర్పాటు చేసి మీ యొక్క సమస్యను ప్రభుత్వం దృష్టికి తప్పనిసరిగా తీసుకెళ్ళడానికి మా ప్రయత్నాలు మేము చేస్తాం. కాబట్టి మాకు సపోర్ట్గా మీరు నిలబడినప్పుడు మాత్రమే ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతాయి.